హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరికీ కూడా ఈ video ద్వారా ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందించేందుకే నేను మీ ముందుకు రావటం జరిగింది. రాష్ట్రంలో విద్యార్థులు ఈసారి cutoffలో గందరగోళమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే నాలుగు వందల మార్కుల నుండి ఐదు వందల మార్కులు వచ్చిన విద్యార్థులు ఎక్కువగా ఉండటం వల్ల కటాఫ్లు ఏ విధంగా ఉంటాయి, మాకు సీటు వస్తుందా రాదా, మాకు ఏ కళాశాలలో సీటు వస్తుంది, గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో సీటు వస్తుందా లేకపోతే ప్రైవేటు మెడికల్ కళాశాలలో సీటు వస్తుందా అనే కన్ఫ్యూజన్లో చాలామంది విద్యార్థులు ఉన్నారు. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై National Medical Commission serious అయ్యింది. జాతీయ మెడికల్ కమిషను కూటమి ప్రభుత్వంపై serious అయ్యింది. ఎందుకు అయ్యింది అంటే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో కొత్తగా ఐదు మెడికల్ కళాశాలలు ఏవైతే తీసుకువచ్చారో ఆ మెడికల్ కళాశాలలు రాజమండ్రి, వేలూరు, మచిలీపట్నం, నంద్యాల మరియు విజయనగరం. ఈ ఐదు మెడికల్ కళాశాలలు ఏయూ రీజన్లో నాలుగు మరియు ఎస్వియు రీజన్లో ఒకటి. ఈ ఐదు మెడికల్ కళాశాలల్లో కూడా ఫ్యాకల్టీ కొరత ముప్పై పర్సెంట్ ఉందట. ఫ్యాకల్టీ కొరత ముప్పై పర్సెంట్ ఉండటమే కాదు, ఉన్న ఫ్యాకల్టీలో కూడా హాజరు శాతం చాలా చాలా తక్కువగా ఉందంట. అంటే అటెండెన్స్ ఆ ఉన్న ఫ్యాకల్టీలో అటెండెన్స్ అనేది చాలా చాలా తక్కువగా ఉందట. అంటే కళాశాలలకు వచ్చే అధ్యాపకులు చా అటెండెన్స్ అనేది చాలా తక్కువగా ఉంది, వాళ్ళు కళాశాలలకే రావట్లేదట. National Medical Commission ఇన్స్పెక్షన్లో వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన ఐదు మెడికల్ కళాశాలల్లో ముప్పై శాతం హాజరు తక్కువగా ఉండటమే కాకుండా ఉన్న ఫ్యాకల్టీ కూడా అసలు క్లాసులకు రావట్లేదు, అటెండెన్స్ సరిగా లేదు. మేము చాలా చాలా serious వార్నింగ్ ఇస్తున్నాం కూటమి ప్రభుత్వానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు మెడికల్ కళాశాలల పరిస్థితి ఈరోజు ఎలా ఉంది అంటే మాకు చాలా చాలా బాగా తెలుసు. మేము అడ్మిషన్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రారంభించే లోపల, అంటే ఇప్పుడు కౌన్సిలింగ్ ఏదైతే అడ్మిషన్లకు స్టార్ట్ అవుతుందో జూలైలో, అప్పటి లోపల ఫ్యాకల్టీ కొరత లేకుండా ఉన్న ఫ్యాకల్టీ సక్రమంగా గాన హాజరు కాకపోతే మేము చాలా చాలా serious వార్నింగ్ తీసుకుంటాము, తర్వాత మమ్మల్ని మీరు బ్లేమ్ చేయడానికి వీల్లేదు అని national commission national medical commission కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తూ ఢిల్లీకి వచ్చి హాజరు కమ్మని చెప్పేసి nmc నోటీసులు కూటమి ప్రభుత్వానికి ఇచ్చిందట. అంటే తెలంగాణ ప్రభుత్వంలో ఇరవై ఆరు మెడికల్ కళాశాలల పరిస్థితి ఎంత అగమ్య గోచరంలో ఉందో, రెండు వేల ఏడు వందల సీట్లు తెలంగాణ రాష్ట్రంలో డైలమాలో ఉన్నాయి. ఉంటాయా ఊడుతాయా? ఆడ మెడికల్ కళాశాలల పరిస్థితి ఏమాత్రం బాగోలేదు, మెడికల్ కళాశాలల మెయింటెనెన్స్ ఏమాత్రం బాగోలేదు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలాగైనా కొత్త మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో తేవాలని జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఐదు మెడికల్ కళాశాలలను కూడా ఎలాగోలా పీపీపీకి తరలించేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఐదు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చాడో ఈ ఐదు మెడికల్ కళాశాలల ఉనికి కొనసాగితే జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది. కాబట్టి ఈ ఐదు మెడికల్ కళాశాలలను కూడా ఏదో ఒక గతి చెయ్యాలి అనే కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే మన రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉంటాయో మన రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే మన రాజకీయాలు, మన రాజకీయ నాయకులు ప్రజలకు మంచి చేసి ఏడవరు, కానీ ఉన్న మంచిని కూడా నాశనం చేసేదానికి ప్రయత్నిస్తుంటారు. ఆ ప్రభుత్వంలో చేసిన పనిని ఈ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో చేసిన పనిని ఆ ప్రభుత్వంలో సర్వనాశనం చేసి విద్యార్థుల జీవితాలను నాశనం చేయటమే మన రాజకీయ నాయకుల యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి త్వరలోనే విద్యార్థులే సరైన బుద్ధి చెబుతారు. ఈ video ద్వారా నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, విద్యార్థుల జీవితాలతో మీరు ఎందుకు ఆటలాడుకుంటున్నారు? ఈ సంవత్సరం మెడికల్ సీట్లు చాలా చాలా విద్యార్థులైతే ఎక్కువగా ఉన్నారు, మెడికల్ సీట్లు తక్కువగా ఉన్నాయి, కొత్త మెడికల్ కళాశాలలు రావట్లేదు. అటువంటి పరిస్థితులు ఉన్న మెడికల్ కళాశాలలు కూడా పోతే విద్యార్థుల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇదే విధంగా కనుక ముందుకెళ్తే విద్యార్థులు సరైన బుద్ధి చెప్తారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మీ ప్రభుత్వానికి ఎలా వాళ్ళు సమాధానం చెప్పాలో ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతారు. కాబట్టి విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోకుండా ఈ ఐదు మెడికల్ కళాశాలల్లో రాజమండ్రి, విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కళాశాలల్లో ఫ్యాకల్టీ కొరతను ముప్పై శాతం ఉన్న ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ కొరతను ఇమ్మీడియట్లీ ఆడ భర్తీ చేసి National Medical Commission యొక్క సూచనల మేరకు మెయింటెనెన్స్ సక్రమంగా చేసి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలలను దారి మళ్లించకుండా, ప్రైవేటు పరం చేయకుండా ఉన్న మెడికల్ కళాశాలలు సక్రమంగా కొనసాగేందుకు మీరు గట్టి చర్యలు తీసుకోవాలని ఈ video ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు విద్యార్థుల తరఫున ఇటువంటి విజ్ఞప్తి చే విజ్ఞప్తి చేయటం తప్ప మేము చేసేదేమీ లేదు. ఎందుకంటే విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోవాలని మీరు ఏ రోజు డిసైడ్ అయిపోయారు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మెడికల్ కళాశాలలపైన, ప్రభుత్వ మెడికల్ కళాశాలలపైన విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోకుండా సక్రమంగా మెడికల్ కళాశాలను మెయింటెనెన్స్ చేస్తూ విద్యార్థులకు సీట్లు కోల్పోకుండా సీట్లు పెంచేందుకు మీరు చర్యలు తీసుకోవాలని video ద్వారా మేము గట్టిగా విద్యార్థుల తరఫున కోరుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.